ఈ మధ్య వైఎస్ఆర్సీపీలో ఒక పెద్ద వయసు ఉన్నటువంటి ఒక బామ్మగారు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వీడియోలు చేస్తూ మాట్లాడుతున్నారు. ఆమె కాషాయ వస్త్రాలు ధరించారు. దాదాపుగా ఒక డెబ్బై ఐదేళ్ళు వయసు ఉంటుంది. ఆమె ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూసి దాని మీద మీకు ఎక్స్ప్లెనేషన్ నేను చెప్తాను.
మాజీ ముఖ్యమంత్రి jagan పదవిలో ఉండగా భార్యా సమేతంగా తిరుమలకి వెళ్ళలేదు అంటూ ఓ గగ్గోలు చేశారు కదా. మరిప్పుడు ఉప ముఖ్యమంత్రి పీకే గారు కూడా భార్యా సమేతంగా వెళ్ళలేదే, ఇంకేమంటారు? అవును, ఇంతకీ ఒక డౌట్, పవన్ గారు ఏ భార్యతో కొండెక్కుతారు? ఎందుకంటే హిందూ సనాతన ధర్మంలో పెళ్లి అనే కాన్సెప్ట్ ఉంది కానీ విడాకులు అనే కాన్సెప్ట్ లేదు కదా. మరి ఎన్నో భార్యతో కొండెక్కుతారు ఈయన గారు?
సో విన్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల ఎప్పుడు వచ్చినా భార్యా సమేతంగా రాలేదని చెప్పేసి మాట్లాడిన మీరు, డిప్యూటీ సీఎం గారు కూడా భార్యా సమేతంగా దేవస్థానానికి రాలేదు కదా అని చెప్పేసి ఫస్ట్ క్వశ్చన్ అడిగింది. సో అందువరకు అనటంలో అది తప్పులేదు, ఎందుకంటే ఆమెకి తెలుసు. అసలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు మేము ప్రశ్నిస్తున్నారు అంటే, హిందూ సనాతన ధర్మం ప్రకారం స్వామివారి యొక్క పూజా కైంకర్యాలు నిర్వహించేటప్పుడు, స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలని సమర్పి జరిపేటప్పుడు స్వామివారికి ప్రభుత్వం తరపు నుంచి పట్టు వస్త్రాలు సమర్పించాలి. అది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వచ్చు, లేకపోతే దేవాదాయ శాఖ మంత్రి గారు కావచ్చు, లేకపోతే డిప్యూటీ సీఎం గారు కావచ్చు, యొక్క ప్రభుత్వం యొక్క హోదా నుంచి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలి. ఆ పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ప్రతిసారి తప్పనిసరిగా భార్యాభర్తల సమేతంగా స్వామివారికి పూజా కైంకర్యాలలో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలి. ఇది నేను చెప్పేది కాదు, మా సనాతన ధర్మంలో చెప్పినటువంటి ఉన్నటువంటి మాట అది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత ఐదేళ్లుగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాడు. ఈ ఏ కారణంతో? రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాతోటి ఆయన స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. వెరీ గుడ్. ఆయన పట్టు వస్త్రాలు సమర్పించడంలో మేము ఎక్కడా కూడా అబ్జెక్షన్ పెట్టట్లేదు, దాని గురించి ఎక్కడా కూడా మేము మాట్లాడట్లేదు. అయితే స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు పట్టు వస్త్రాలని భార్యాభర్తలు మాత్రమే సమీ సతీ సమేతంగా మాత్రమే పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించాలి. గతంలో ఎన్టీఆర్ గారికి భార్య చనిపోయిన తర్వాత స్వామివారి యొక్క పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి కార్యక్రమాన్ని తర్వాత ఉన్నటువంటి ఎండోమెంట్ శాఖ, దేవాదాయ శాఖ మంత్రి గారు లేకపోతే డిప్యూటీ సీఎం గారు వాళ్ళు భార్యాభర్తలు సమేతంగా వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రభుత్వ హోదాలోనే ఆయన పూజా కైంకర్యాల కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. కానీ గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళిన ప్రతిసారి కూడా ఆయన ఒక్కడు మాత్రమే వెళ్ళడాన్ని మేము తప్పుపట్టాము. ఆయన ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన తిరుమల వెళ్ళడానికి ఎవరు అబ్జెక్షన్ పెట్టట్లేదు. అట్లాగే ఆ గతంలో ఆయన పులివెందుల పులివెందుల ఎమ్మెల్యే అంటే రాజశేఖర రెడ్డి గారి ఎమ్మెల్యే కొడుకుగా ఉండి స్వామివారి దర్శనం పెట్టుకున్నప్పుడు ఎప్పుడు అబ్జెక్షన్ పెట్టలేదు. అట్లాగే ఎంపీగా ఆయన ఒకసారి దర్శనం చేసుకున్నప్పుడు కూడా ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు. అయితే ఇక్కడ అబ్జెక్షన్ ఎక్కడయ్యానంటే ఒక బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సమయంలో స్వామివారికి పట్టు వస్త్రాలు సతీ సమేతంగా సమర్పించాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ఆయన కేవలం ఆయన ఒక్కడు మాత్రమే వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించడాన్ని మేము అది తప్పు అంటున్నాము. pawankalyan గారు నిన్న కేవలం కుటుంబ సమేతంగా అంటే ఆయన పిల్లలు ఆయన మాత్రమే స్వామివారిని దర్శించుకున్నారు. గతంలో ఏదైతే ఆ లడ్డూ పవిత్ర అపవిత్ర జరిగిన ఆ టైంలో ఆయన ఆయన కూతురు చేత డిక్లరేషన్ ఫామ్ ఇచ్చేసి ఆయన స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఎక్కడా pawankalyan బ్రహ్మోత్సవాల తరపున పట్టు వస్త్రాలు తీసుకెళ్ళి ఇవ్వలేదు. ఇచ్చుంటే మీరు అప్పుడు అడగాలి, మీరు కూడా ఇన్ని మాటలు మాట్లాడారు కదా, మరి ఈరోజు pawankalyan గారి భార్య సమేతంగా పట్టు వస్త్రాలకు వెళ్ళి ఈ పట్టు వస్త్రాలు ఎందుకు ఇవ్వలేదని మీరు అడగటంలో మేము ఒప్పుకుంటాం దాని గురించి. కానీ మిగిలినటువంటి టైంలో మనం కూడా మన ఫ్రెండ్స్తో వెళ్తాం, లేకపోతే మనకి మనకంటే ఇంకెవరైనా కొంతమందితో కలిసి వెళ్తారు. ఇవన్నీ కూడా ఎవరు కూడా పట్టించుకోరు. కానీ స్వామివారికి ఒక ఆచారం ఉన్నప్పుడు ఆ ఆచార నియమ నిబంధనల ప్రకారం నడిచేటప్పుడు ఖచ్చితంగా ఆ ప్రభుత్వ హోదాలో ఆయన వెళ్ళాడు కాబట్టి భార్యతో పాటు వెళ్ళాలని మేము చెప్పాం. సో దానికి పవన్ pawankalyan వెళ్ళిన దానికి చాలా తేడా ఉంది. మీరు అంత వయసు ఉండి కూడా ఆ మాత్రం కూడా మీరు తెలియకుండా కేవలం ఏదో ఒక బట్టగాల్చి మీద పడేయాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన వెళ్ళాడు, పట్టు వస్త్రాలు భార్యాభర్తల సమేతంగా ఇవ్వాలన్నారు. ఈయన డిప్యూటీ సీఎం స్థాయిలో కేవలం ఆయన స్వామివారి దర్శనానికి వెళ్ళాడు. దానికి దీనికి చాలా తేడా ఉందమ్మా. ముందు మీరు దాని తేడా ఏందో మీకు కూడా అర్థమై ఉంటుంది. బ్రహ్మోత్సవాలలో ఏం జరుగుతుంది ప్రతి సంవత్సరం, ప్రతి ఎప్పుడు ఆలయ చరిత్రలో కూడా అప్పట్లో రాజులు భార్యాభర్తలు సమేతంగా వాళ్ళు పట్టు వస్త్రాలు ఇచ్చేవాళ్ళు. తర్వాత పూజా కైంకర్యాలలో పాల్గొని స్వామివారిని మాడవీధుల్లో ఊరేగించి స్వామివారికి ఉన్నటువంటి వివిధ సేవలన్నీ కూడా ఆర్జిత సేవలు, అలాగే స్వామివారికి గరుడ సేవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసిన తర్వాత మళ్ళీ స్వామివారిని యథాస్థానంలో పెడతారు. ప్రతి సంవత్సరం జరిగేటువంటి బ్రహ్మోత్సవాలు అవి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఆ స్థానంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెళ్ళాలి. లేదు లేదు మనం మన ఇంట్లో ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ తర్వాత ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, లేకపోతే దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ వాళ్ళు భార్యాభర్తలు సమేతంగా స్వామివారి దర్శనానికి వెళ్ళటంలో ఎక్కడా కూడా అబ్జెక్షన్ పెట్టేదేం లేదు. తర్వాత ఆ బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామిని స్వామి దర్శనం చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడానికి కూడా ఎవరు అబ్జె అబ్జెక్షన్ పెట్టట్లేదు.
సో నిర్వహించవలసినటువంటి కృతువుని సరిగ్గా నిర్వహించకుండా, క్రతువుని సరిగ్గా నిర్వహించకుండా అపహాస్య పాలు చేయటం అనేది తప్పు అని మేము చెప్పినాం. అది ఆ క్రతువు ఎలా నిర్వహించాలి అనేటువంటిది కూడా శాస్త్రాలలో శాస్త్రయుక్తంగా లిఖించబడి ఉన్న దానిని కూడా ఆయన మాట దాన్ని విస్మరించేసి ప్రవర్తించడం అనేది తప్పు అని మేము చెప్పాము. అది pawankalyan గారు ఎక్కడా కూడా మన బ్రహ్మోత్సవాలలో సీఎం, డిప్యూటీ సీఎం హోదాలో ఆయన బా ఆయన వెళ్ళి పట్టు వస్త్రాలు ఏమి సమర్పించలా. సమర్పిస్తే ఆయన ఒక్కడే వెళ్ళి సమర్పిస్తే జగన్మోహన్ రెడ్డి pawankalyan రెండు ఒకటేనాయి, తేడా ఏం లేదని మేము కూడా మెలకొని నోరు మూసుకొని ఉండాల్సిన పరిస్థితే. ఇక అంతవరకు దాన్ని దాన్ని ఎండ్ ఆఫ్ ముగిచ్చేస్తే అందరికి అర్థమైంది. ఇక రెండవ మాట మాట్లాడారు, అమ్మ మీ వయసు చాలా పెద్ద వయసు, హిందూ వివాహ చట్టంలో సనాతన ధర్మం గురించి మీరు మాట్లాడారు. సనాతన ధర్మంలో ఒక రాజు, ఒక క్షత్రియ రాజు ఎంతమంది భార్యలైనా వివాహం చేసుకోవచ్చు, అది మన హిందూ సనాతన ధర్మంలో ఉంది. ఆ ధర్మం ఆధారంగా ఆ ధర్మం ఆధారంగా ఆయనకు నచ్చినటువంటి భార్యతోటి యజ్ఞ యాగాదుల్లో కూర్చున్నటువంటి గతం చరిత్రలో ఉంది. ప్రధాన వ్యక్తే కూర్చోవాలనేటువంటి రూల్ ఏం లేదు. తనకు నచ్చిన భార్యతోటి తన తన పక్కన కూర్చోబెట్టి యజ్ఞ యాగాదులు నిర్వహించుకునే అర్హత రాజుకి ఉంది. అయితే రాను రాను క్రమేపా భారత హిందూ ధర్మం చట్టం ప్రకారం ఒకటే భార్యని వివాహం ఆడాలి, వాళ్ళతోటి మాత్రమే మనం సాంప్రదాయంగా అంటే కుటుంబ వ్యవస్థలకు ఏదైతే కుటుంబాన్ని పెంపొందించుకోవాలనుకుంటున్నామో దానిని మనం పెంపొందించుకునే విధంగా మన దేశ స్వతంత్రం వచ్చినప్పుడు కొన్ని న్యాయ వ్యవస్థలో కొన్ని మార్పులు చేసుకొని హిందూ వివాహ చట్టంలో ఒక ఒక భార్యని వివాహం ఆడాలి. ఆ భార్యతోటి మనకి నచ్చకపోయినా లేదా మరేత కారణాలను చట్టరీత్యా విడాకులు తీసుకొని మరొక వివాహం చేసుకోవచ్చు అనేటువంటిది హిందూ చట్టంలో పొందపరిచింది. కనీసం ఈ మాత్రం పరిజ్ఞానం మీకు లేదా? ఏకపత్నివ్రతుడు శ్రీరామచంద్రుడే. ఇంకా ఎంతమంది ఉన్నారు? ఒక్కొక్కరికి రాజులకి ఎంతమంది భార్యలు ఉన్నారు మీకు తెలిసిన విషయమే. అది ఎందుకు ఆ రోజు నిర్వహించారు అవన్నీ కూడా మీకు తెలుసు. మరి మళ్ళీ మీరు ఎట్లా మాట్లాడతారు? ఏకపత్నివ్రతుడు శ్రీరామచంద్రుడే అన్నారు అంటే మిగిలిన వాళ్ళందరూ అంటే నేను ఎవరిని అవమానపరచాలని కాదు, ఇక్కడ ఒక pawankalyan మాత్రమే మీరు టార్గెట్ చేసి మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశము అది కరెక్ట్ విధానం కాదు. అసలు ఆయన జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ వీళ్ళు టార్గెట్ చేశారు, అదే తప్పు pawankalyan గారు చేసుంటే మీరు అడిగితే తప్పు లేదు. ఆయన వ్యక్తిగత జీవితం జోలికి మనం ఎందుకు వెళ్ళాలి? అంత వయసు ఉంది మనకు, అంత అనుభవం ఉంది. ఆ రోజుల ఆచార వ్యవహారాలు వేరు, ప్రధానమైన మార్పులు వచ్చాయి. అప్పట్లో స్త్రీలకు ఆర్థిక స్వతంత్రం లేదు కాబట్టి భర్త వివాహం చేసుకున్న మొదటి భార్యని కూడా పోషించాల్సిన బాధ్యత ఆమెకు అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పి మన ధర్మాలు చెప్పాయి. దాన్ని చట్టబద్ధత చేశారు. ఒకవేళ ఆ భార్య తనకు నచ్చకపోతే విడాకులు తీసుకోండి, చట్టబద్ధంగా విడాకులు తీసుకోండి. కొంతమంది విడాకులు తీసుకోకుండా కూడా కాపురాలు చేస్తూ ఏదో అడల్టరీనో లేకపోతే ఏదో చెప్తున్నారు. సార్ దాని గురించి కూడా నేను పెద్దగా మాట్లాడదలుచుకోవట్లేదు, వాళ్ళ వ్యక్తిగత విషయాలు మనకెందుకు.
కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటే బాగుంటుందమ్మా. మీ వయసుకు తగ్గట్టుగా మీరు మాట్లాడితే ఇంకా చాలా బాగుంటుంది. చట్టబద్ధంగా ఆయన విడాకులు తీసుకుని వివాహం చేసుకున్నాం. మనోళ్ళు కొంతమంది మన వైఎస్ఆర్సీపీ పార్టీలో స్టెప్నీలు మెయింటైన్ చేస్తున్నారు, ఆయన అలా చేయలేదు.